హలో అండి, welcome back to Indian food lovers.
ఈరోజు
ఈరోజు మన వీడియోలో Mutton Curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ Mutton Curry అనేది చాలా రుచిగా ఉంటుంది, అలాగే తొందరగా అయిపోతుంది. ప్రాసెస్ ఈజీగానే ఉంటుంది. మీరు కూడా వీడియో చూసి ఈజీగా కాదా అనేది చెప్పండి. ఎక్కువ మసాలాలు ఏం వాడకుండా మటన్ కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ Mutton Curry కోసం నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. దీన్ని బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ మటన్ని కడిగిన తర్వాత దీన్ని అంతా కుక్కర్లో వేసుకోండి.
మటన్ అంతా వేసిన తర్వాత ఇందులోకి ఒకటి అనాస పువ్వు, 2 యాలకులు, ఒక చెంచా జీలకర్ర, 4 లవంగాలు, ఒకటి బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క వేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు,
హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి టీ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మటన్ 75% ఉడికించుకోండి, సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ముక్కల్ని అలాగే వాటర్ని సపరేట్ చేసుకోండి. వీటిని పక్కన పెట్టేసి పక్కన స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో 3 పచ్చిమిరపకాయలని పొడుగుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అందులోకి 4 మీడియం సైజు ఉల్లిపాయలని కూడా కట్ చేసుకొని వేసుకోండి ఇలా పొడుగు.
తర్వాత
తర్వాత ఇందులోకి ఒకటి బిర్యానీ ఆకు వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయలని ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేసి టమాటాలని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత టమాటాలు ఇలా మెత్తగా ఉడికి ఉంటాయి.
వీటిని
ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఉడికించుకొని పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. మటన్ని వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు ఉప్పు కారం అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మటన్ ఉడికించేటప్పుడు ఆల్రెడీ వేసాం కాబట్టి. ఉప్పు కారం వేసిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని మనం మటన్ ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, అవి ఇందులో పోసుకోవాలి. మీరు కావాలి అంటే ఇంకా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూస్తే బాగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు దీన్ని కలిపి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, Mutton Curry రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.